ప్రపంచం మొత్తం అశాంతియుతంగా తయారవుతున్నది. మానవుల లోపల మానవులకు ఉండవలసినటువంటి లక్షణాలు దూరం అయిపోతున్నాయి. ఎన్ని పోలీస్ స్టేషన్లు పెట్టినా ఎన్ని చేసినా క్రైమ్లు అనేవి తగ్గవు. మానవ మస్తిష్కంలోనే మార్పు వస్తేనే క్రైమ్లు తగ్గిపోతాయి. తప్పుడు మార్గం వదిలేసి సరియైన మార్గం రావాలంటే దైవ మార్గమే అనేటటువంటి ఆలోచనతో ఒక గొప్ప మనిషిని పిలిచి జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు వారి ప్రవచనాలు వినిపించాలని ఒక సదుద్దేశంతో మా మిత్రమండలి మిత్రమండలి అందరూ కూడా సహకారం ఇచ్చి ఈ స్వామిని ఇరవై నాలుగవ తారీఖున తీసుకురావడం జరుగుతున్నది. మరి మీరు కూడా హాజరు కావాల్సిందిగా మీతో కోరుతూ, మరి ఇంతవరకు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ మిత్రులందరూ నాకు సహకరించినారు. గరికిపాటి వారిని తెచ్చినప్పుడు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారిని తెచ్చినప్పుడు కానీ, సామవేద షణ్ముఖ శర్మని తెచ్చినప్పుడు కానీ కానీ మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ మిత్రుల సహకారంతో వీరికి సద్భావన మీకు భగవంతుడు ఇచ్చినారు కనుక మంచి కార్యక్రమాలు ఏమైనా చేయండి శివకుమార్ గారు, మీ వెంట ఉంటామని ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాక ఇంకొంతమంది సహకారం వల్ల ఈ కార్యక్రమం జరుగుతున్నది. పెద్ద ఎత్తున ఈ జయప్రదం జరగాలి. ధర్మం రక్షించబడాలంటే ధర్మ ప్రచారం జరగాలి. అందుకొరకని ఈ స్వాముల వారిని ఇక్కడికి పిలిపిస్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతున్నాం. మరి స్వామి గారి గురించి రెండు మాటలు మా ఉమ్మెంతుల వారు చెప్తారు.